హాయ్ అండి, welcome back ChandraVlogs. ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నానండి. ఇది పావు కేజీ రవ్వ అండి. బాణీలు వేసుకొని వేపుకోవాలా. ఇదిగోండి, పచ్చి వాసన పోయిందాక బాగా వేపుకోవాలా. బాణీలు వేసి వేపుకుంటున్నాను. బాగా వేగాలండి, పచ్చి వాసన పోయిందాక మంచి స్మెల్ వస్తుంది. ఎర్రడాలుగా వచ్చిందండి, బాగా వేపుకోవాలా. రవ్వ ఈ కప్పుతో రెండు కప్పులు అయిందండి. పంచదార కూడా రెండు కప్పులు పోసుకుంటున్నాను. ఇగో రెండో కప్పు వేస్తున్నానండి. వేసుకొని బాగా ఒక రెండు నిమిషాలు కలిపెట్టుకొని ఆపేసేయాల స్టవ్. ఇదిగోండి, ఆపేస్తున్నాను స్టవ్. ఆ వేడికి పంచదార కరిగిపోద్ది. ఇలాగ ప్లేట్లో పోసుకోవాలండి. బాండీలోనే ఉంచితే పంచదార వేసాం కదా, కరుసుకుంటుంది బాండీకి. కాసి చల్లార్చిన పాలండి. ఈ పాలు వేసుకొని లడ్లు చుట్టుకోవాలా. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇటు జీడిపప్పు అవన్నీ వేసుకోవచ్చండి, నేను వేయటం లేదు. వాళ్ళు పాలు పోసి ఈ విధంగా కలుపుకోవాలి. కప్పు పాలు పట్టినాయండి. ఈ విధంగా కలుపుకొని ముద్దలు చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చుట్టుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలన్నీ. అయిపోయిందండి రవ్వ లడ్డు. కొబ్బరి తురుము వేసేటప్పుడు వీడియో మిస్ అయ్యిందండి. ఇలా పాతకాలంలో చేసుకునేవాళ్ళు ఇదివరకు. ఇది మూడు రోజులు నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండవండి. మా వీడియో చూసినందుకు thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.